ఉత్తర తెలంగాణ వరప్రదాయని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్కి చేరుకుంది. అయితే గత కొద్ది రోజులుగా వర్షాలు లేకపోవడంతో పూర్తిగా డెడ్ స్టోరేజ్కి చేరుకున్న పరిస్థితి ఉంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఒక వెయ్యి తొంభై ఒక్క అడుగులకు గాను ప్రస్తుతం ఒక వెయ్యి యాభై ఆరు అడుగులకు చేరుకుంది. అయితే పూర్తి స్థాయి నీటి సామర్థ్యం తొంభై ఒక్క టీఎంసీలకు గాను ప్రస్తుతం సెవెన్ పాయింట్ ఎయిట్ టూ సిక్స్ టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. అయితే ప్రాజెక్ట్ నుంచి కూడా నీటిని ఎక్కడికి వదులుతున్న పరిస్థితి లేదు. జూన్ నుంచి కూడా ఇప్పటి వరకు ఆ ప్రాజెక్టులు జూన్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఆ గత పదిహేను రోజులుగా one point one one seven T M C మాత్రమే నీరు వచ్చింది. అయితే రాబోయే ఈ ఖరీఫ్ వర్షాకాల పంట వేసుకోవాలంటే కూడా ప్రాజెక్టులో నీళ్లు లేకపోవడంతో ఇటు రైతులు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ నుంచి అవుట్ఫ్లోగా ఫైవ్ సెవెంటీ నైన్ క్యూసెక్ల నీరు మాత్రమే బయటకు వెళ్తుంది. ఈ మిషన్ భగీరథ కింద ఏంటంటే కోరుట్ల, జగిత్యాలకు తాగునీటి కోసం, ఆదిలాబాద్, నిర్మల్కు, ఆర్మూర్, నిజామాబాద్, కామారెడ్డి ఈ చోట్లకు తాగునీటి కోసం ఆ పూర్తిగా నాలుగు వందల ఇరవై మూడు టీఎంసీల నీటిని వదులుతున్న పరిస్థితి ఉంది. అయితే ప్రాజెక్టులోకి గత గత సంవత్సరం చూసుకున్నట్టు ఈ సమయంలో fifteen point nine eight T M C నీరు ఉండేది. అయితే ఈసారి seven point eight two six నీరు ఉండడంతో పూర్తిగా డెడ్ స్టోరేజ్ చేరిపోయింది. మనం చూస్తున్నాం ఇదంతా ప్రాజెక్టు ఆ బ్యాక్ వాటర్, ఇదంతా ఎప్పుడు కలకలలాడేది ఇప్పుడు అటు ప్రజలు కూడా ఉన్న పరిస్థితి ఉంది. అయితే కాలువలు కూడా కనిపిస్తున్నాయి, నీళ్లు లేకుండా వెలవెలబోతున్న పరిస్థితి ఉంది. ప్రాజెక్టు పూర్తిగా నీరు లేక వెలవెలబోతున్న పరిస్థితి ఉంది. అయితే ఇది ఇప్పటికైనా వర్షాలు పడితే తప్ప వారి నీరు వచ్చే పరిస్థితి లేదు. అదే రకంగా చూసుకున్నట్టయితే మన లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా, ఎత్తిపోతల ద్వారా గతంలో మాజీ సీఎం కేసీఆర్ గారు పునర్జీవ ప్రాజెక్ట్ కింద తీసుకొచ్చేసి ఆ ప్రాజెక్ట్ నింపిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు కూడా అలాగే ఆ ఎత్తిపోతల ద్వారా కాళేశ్వరం నుంచి నీటిని తీసుకొచ్చి ప్రాజెక్టును నింపాలని ఇటు రైతులు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది.
ఈ తొలకరి వర్షాలకు అందరం రైతులందరం పంటలు వేయడం జరిగింది. ఈ వర్షాలు పడతాయని చూసినాం, పంటలు అన్నీ వేసినాం. బోర్లలో ఆల్రెడీ వాటర్ తగ్గిపోయినాయి ఎండాకాలం నుంచి. అదేవిధంగా వర్షాలు కూడా లేవు. దానికి తోడు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులు కూడా నీళ్ళు లేవు. ఈ ఈ ఏదైతే పునర్జీవ పథకం అన్నదో గత ప్రభుత్వం ఆ ఆ పునర్జీవ పథకానికి మే నెల వరకల్లా కొంచెం ఒక పది టీఎంసీలు ఇరవై టీఎంసీలు నింపి ఉంటే ఇప్పుడు మాకు ఎటువంటి ఇబ్బంది కాకపోతుండే. ఈ తొలకరి వర్షాలు కొంచెం లేట్ అయినా ఎటువంటి ఇబ్బంది ఉండకపోతుండే. గవర్నమెంట్ వేల కోట్లు ఖర్చు పెట్టి పునర్జీవ పథకం అని చెప్పేసి ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్ బ్యాక్ వాటర్ నుంచి ఇక్కడ రైతులకు ఇస్తామని చెప్పేసి ఇవన్నీ చెప్పిండ్రు, డబ్బులు ఖర్చు చేసిండ్రు, కానీ ఒక చుక్క నీళ్ళు వచ్చిన పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం అన్నా కొంచెం రైతుల గురించి ఆలోచించి ఈ తొలకరి వర్షాలు కొంచెం లేట్ అయినా కానీ ప్రాజెక్టులలో నీళ్లుంచి తొలకరి వర్షాలు పడకన్నా ముందు పంటలు ఒక రెండు తడులు ఇవ్వటానికి నీళ్లు ఏ విధంగా తీసుకొస్తే బాగుంటుందని ఆలోచన చేస్తే రైతులకు కూడా బాగుంటది. అదేవిధంగా నెక్స్ట్ వర్షాలు పడితే మనకు ఎక్కువ నింపం కాబట్టి వర్షాలు పడితే అదేవిధంగా అది ప్రాజెక్టులు నిండుతాయి, ప్రభుత్వానికి ఖర్చు కాదు, మాకు కూడా రైతులకు కూడా తొలకరి వర్షాలకు నీళ్లు ప్రాజెక్టు ద్వారా ఇస్తే చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అయితే మొత్తంగా చూసుకుంటే వర్షాకాలంలో ఇప్పుడు వచ్చేది వర్ష సీజన్ కాబట్టి మరొక వారం రోజుల్లో వర్షాలు కురుస్తాయనే ఆలోచనతో ఉన్నారు. అప్పుడు కూడా వర్షాలు రాకపోతే ఖచ్చితంగా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా, ఎత్తిపోతల ద్వారా కాళేశ్వరం నుంచి నీటిని తీసుకువచ్చి ప్రాజెక్టును ఆ, నింపి రైతులకు నీరు అందించాల్సిన పరిస్థితి ఆ, ఉందని చెప్పేసి రైతులు కూడా ఆ, చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ విధంగా చర్యలు తీసుకోవాలి, ప్రాజెక్టును నింపి మాకు రెండు పంటలకు నీరు సరిపడియాలి. అయితే ఈ ప్రాజెక్ట్ కింద ఇప్పటికే వరంగల్, ఆదిలాబాద్, ఆ, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలో పూర్తిగా ఆ, పన్నెండు లక్షల ఎకరాల్లో పంటలు సాగవుతాయి. అయితే ఈసారి ఈ డెడ్ స్టోరేజ్ ఉండడంతో మరి రాబోయే ఇప్పటికే వరిలు పోసుకునే పరిస్థితి ఉంది. ఇంకా ఇప్పటికి కూడా ఇంకా నీరు లేవు, వదిలే పరిస్థితి లేదు అని చెప్పేసి ఆ రైతులు ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా వర్షాలు కురిస్తే తప్ప రైతుల కష్టాలు తీరేలా లేవని చెప్పేసి మరికొందరు ఆ చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రాజెక్టుకు ఇప్పటివరకు నీరు లేకపోవడంతో కాలువలకు కూడా ఎలాంటి నీరు వదలడం లేదని చెప్పేసి ఆ ప్రాజెక్ట్ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది శ్రీరామ్ సాగర్ యొక్క తాజా పరిస్థితి.